ప్రభునందు ప్రియులారా, క్రీస్తు రాజా సువార్త ఆన్లైన్ కార్యక్రమం ప్రేయర్ టీం ద్వారా నిర్వహించబడిన నిరుపేదలైన వారికి ఆర్థిక సహాయం అందించుట ఈరోజు ఎలుకూరు గ్రామంలో పెద్ద బుచ్చన్న వారి కుటుంబాన్ని దర్శించడం జరిగింది. పక్షపాతముతోనూ మరియు షుగర్తోనూ బాధపడుతున్న బుచ్చన్న గారిని దర్శించి దేవుని మాటలు చెప్పి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు స్థానిక సంఘ కాపరి మరియు ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన దైవ సేవకులు, ప్రేయర్ టీం కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనకు ఈ విధంగా తెలియజేస్తుంది. చిన్నపిల్లలారా, మాటతో కాక నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింపాలని ప్రభు కోరినాడు. కనుక ఈ దినమున మన సహోదరులు ప్రభునామను బట్టి వారు చేసినటువంటి కార్యక్రమము చాలా గొప్పదిగా ఉంది. అందుకని మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక సందర్భంలో ఈ మాట చెప్పాడు. ఏమనంటే, నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి అని చెప్పుతూ, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసినట్టని ఆయన నిశ్చయముగా చెప్పితిని అని సెలవిచ్చాడు. కనుక ప్రభు చెప్పిన దాన్ని బట్టి ఈ ప్రియ సహోదరులు ఈ దినమున బుచ్చన్నకు సహాయం చేసినట్టుగా చూస్తున్నాం. దేవుని మాటను బట్టి వారు ఆ విధంగా ప్రభువుని బట్టి సహాయం చేసినట్టుగా చూస్తున్నాం. కనుక ఈ పరిచర్యని దేవుడు ఇంకా బహుగా దీవించి ఆశీర్వదించును కాక.